సో వైసీపీ నేత కొడాలి నాని మీద అనేక కేసులు నమోదైన విషయం మనకు తెలిసిందే. అలాంటిది కొన్ని కేసులకు బెయిల్ వచ్చినా మరికొన్ని కేసులకైతే బెయిల్ అయితే రాలేదు. నేపథ్యంలోనూ ఆయన హార్ట్ సర్జరీ అయిన తర్వాత మళ్ళీ ఆయన చుట్టూ కేసులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి వైసీపీ హయాంలో చూసుకుంటే అనేక అనేక అరెస్టులు జరుగుతున్నాయి, అక్రమాలన్నీ బయటపడుతున్నాయి. కాకపోతే ఇప్పుడు వాళ్ళ కొడాలి నానిగారు చూసుకుంటే కనుక హార్ట్ సర్జరీ అనే ఒక రీజన్ తోటి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు. ఇప్పుడు రికవరీ అయిన తర్వాత మళ్ళీ ఆయన చుట్టూ ఉచ్చు బిగుస్తుందనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏమంటారు?
అంటే ఆయనకు ఒక్క కేసు కాదండి, ఎన్ని కేసులు ఏకంగా. ఇప్పుడు గుడివాడలో ఆయన చేసినవి చాలా ఉన్నాయి కదా. వస్త్ర దుకాణదారుడు రావి వెంకటేశ్వరరావు మీద దాడి కేసు ఉందండి, ఇంకా చాలా ఉన్నాయి ఆయన మీద. అయితే సెక్షన్లు ఐపీసీ సెక్షన్స్ ఏంటంటే four forty seven, five nought six, R by W thirty four ఈ సెక్షన్ మీద అతని మీద ఫిర్యాదు అయితే చేయడం జరిగింది, కేసులు నమోదయ్యాయి. నిన్నటి వరకు ఆయన హెల్త్ బాగాలేదు, నాకేదో హార్ట్ హార్ట్ ఆపరేషన్ అయింది అని చెప్పి ప్యాడ్లు కట్టుకుని తిరిగాడు ఆయన. మీకు పంచతంత్ర సినిమాలో ఒక పిల్లాడు నాకు హో హార్ట్లో హోల్ ఉందని చెప్పి అబద్ధం చెప్పి బాగా అల్లరి చేస్తాడు చూడండి, ఆ రకంగా ఆయన ఇష్టానికి తిరుగుతున్నాడు. ఈయనకు కావాల్సినప్పుడు ఆయనకి హార్ట్ ప్రాబ్లం వచ్చేస్తూ ఉంటుంది, ప్యాడ్స్ వస్తాయి. ఉత్తప్పుడంతా కూడా శుభ్రంగా తన పార్టీ వాళ్ళని కలుస్తాడు, మళ్ళీ అనుచితంగా ఈ కూటమి ప్రభుత్వం మీద వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు, అన్నీ చేస్తాడు. అదే కాకుండా ఈయన మీద ఇంకా ఏం కేసులు ఉన్నాయంటే విశాఖపట్నం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో అంజనా ప్రియ అని ఒక ఆవిడ పెట్టారు.
ఓకే.
గతంలో చంద్రబాబు నాయుడు మీద, వాళ్ళ లోకేష్ మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి కేసు పెట్టడం జరిగింది. అయితే అవి ఏమిటంటే U by S three fifty three bar two, తర్వాత three fifty two, three fifty one four, one ninety six one, B N S four sixty seven, I T act అనమాట. ఇవన్నీ కూడా నమోదయ్యాయి. వీటి మీద కొడాలి నానికి ఇప్పుడు మళ్ళీ నోటీసులు ఇచ్చారు. అంటే ఇతను ఎంత తెలివైన వాడంటే ఐదేళ్ళు ఇష్టానికి ఉన్నాడు, ఇష్టానికి మాట్లాడాడు. తర్వాత మనకు తెలుసు దళితుల మీద కూడా ఏ రకంగా ఆయన ఒక కుటుంబం మీద, ఒక మహిళ మీద కూడా ఏ రకంగా దాడి చేయించాడు.
అవును.
వాళ్ళ పిల్ల విషయంలోనూ పిల్లాడి విషయంలోనూ మనకు గుర్తులేదు ఎలక్షన్స్ ముందు. ఆ తర్వాత కొన్ని భూములు ఏదో లాక్కున్నాడని కూడా ఆరోపణలు వచ్చాయి ఆయన మీద. ఇవన్నీ కాకుండా నోటి దూల, ముఖ్యంగా అసలు తెలుగుదేశం నుంచి వచ్చి ఒక ఎన్టీ రామారావు గారిని పట్టుకుని ఆయన ప్రాపకంలో వచ్చి హరికృష్ణతో ఉండి తర్వాత వాళ్ళ కుటుంబంతో సత్సంబంధాలు పెంచుకుని అతను తెలుగుదేశం నుంచి తర్వాత వైసీపీకి వచ్చాక బూతులు మాట్లాడటం మొదలుపెట్టాడు. అంటే ఆయన కొడాలి నాని కంటే బూతు నాని అంటే ప్రజలకు బాగా తెలుస్తుంది. అలాంటి కొడాలి నాని ఏం చేశాడు, ఇష్టారాజ్యంగా ఉన్న ఆయన ఎప్పుడైతే ఎలక్షన్స్ అయిపోయి ఆయన మీద కేసులంతా పెట్టి విచారణకు పిలుస్తారన్న సందర్భంలో నాకు ఒంట్లో బాగాలేదు అని చెప్పి హార్ట్కి ఏదో ఆపరేషన్ అని హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి బాంబే వెళ్ళి బాంబేలో చేయించుకుని కాదు నేను అమెరికా వెళ్ళాలని ట్రై చేశాడు వెళ్ళిపోవటానికి, కానీ ఆయన్ని ఆపారు లుకౌట్ నోటీసులు ఇచ్చి. సో మొత్తం మీద మళ్ళీ హైదరాబాద్ వచ్చాడు, తర్వాత ఏదో ఫంక్షన్ కూడా వెళ్ళాడు, అయినా కూడా ఒంట్లో బాగోలేదంటాడు. ఎన్ని నాటకాలు ఆడినా ఇవాళ అయితే ఆయన మీద చాలా సెక్షన్స్ ఉన్నాయి, చాలా కేసులు ఫైల్ అయ్యాయి. సో ఈ ఫేస్ సారీ ఈ కేసుల మీద ఆయన విచారణ ఎదుర్కోవాలి. ఇవాళ కొడాలి నాని అన్న వ్యక్తి తప్పకుండా Arrest అవ్వాలండి. ఎందుకంటే వల్లభనేని వంశీ ఆల్రెడీ Arrest అయ్యారు, ఆయన మూడు నెలల పైగా జైల్లో ఉండి ఆయన బయటకు వచ్చారు. ఆయన ఏ రకంగా అనుభవించాడో అందరికీ తెలుసు. అంటే చేసిన కర్మ అనేది మీరు వదిలించుకుందామన్నా వదలదు, అది మన వెంటే వస్తుంది కదా. కాబట్టి ఈ కర్మను వదిలించుకోవాలంటే నేను తప్పకుండా ఒకసారి జైలుకి వెళ్తే ఆ కర్మ అనేది కొంచెం వదులుతుంది, లేదంటే ఇది ఇలా వెంటాడుతూనే ఉంటుంది ఆయనకి. ఆ గుండె నొప్పి జన్మకి తగ్గదు ఆయనకి. కాబట్టి వాళ్ళ కొడాలి నాని అన్న వ్యక్తి మీద కేసు పెట్టడం అనేది చాలా సముచితం అండి. ఒక కేసు కాదు, చాలా కేసులు ఉన్నాయి. ముఖ్యంగా మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా ఏడిపించాడు. మీరు ఎన్నికల ముందు ఎంత పొగరుగా మాట్లాడాడు, ఎన్నికలు అయ్యి ఓడిపోయాక ఆ పొగరంతా తగ్గి ఏ రకంగా మాట్లాడాడు, మళ్ళా ఒక మూడు నెలలు అయ్యాక మళ్ళా పొగరు మళ్ళీ ఆయనకి వంట పట్టింది. అంటే మూడు నెలలు కామ్గా ఉన్నారు వీళ్ళందరూ వైసీపీ వాళ్ళు మీరు గమనిస్తే. ఈవెన్ రోజా కూడా మద్రాస్ వెళ్ళిపోయింది మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి కూడా ఫస్ట్ ఓడిపోయామన్నాడు, తర్వాత ఏమన్నాడు, ఈవీఎంలు అంతా కూడా ఇది చేశారు దానివల్ల గెలిచారన్నాడు. ఇలా రకరకాల స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటూ వచ్చి మొత్తానికి బయటికి రావటం అయితే జరిగింది, ప్రెస్ మీట్లు పెట్టడం అయితే జరుగుతుంది. కానీ ప్రజల్లోకి వెళ్ళలేడు ఒక్కడు ధైర్యంగా ఎటువంటి సెక్యూరిటీ లేకుండా ప్రజల్లోకి వెళ్ళలేడు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం మీద నిందలు వేస్తూ ఉంటాడు ఆయన, కూటమి ప్రభుత్వం మీద. కాబట్టి ఇవాళ ఈ ఇన్ని సిచ్యువేషన్స్లో ఇవాళ కొడాలి నాని అంటే నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి అది ఆగింది. ఈలోగా ఈ కేసుల్లో kodali nani arrest అవుతాడు అనుకుందాం, ఇంకా నెక్స్ట్ ఎవరుంటారు బయట చెప్పుకోవటానికి? ఇంకా సజ్జలు ఉంటారు. భారతీరెడ్డిని మరి Arrest చేస్తారా? అంత దూరం వెళ్ళదా? భారతీరెడ్డి, సజ్జల, వైవి సుబ్బారెడ్డి ఈ పెద్ద మనుషులందరూ పార్టీని మరి పైకి తీసుకొస్తారా పాడెక్కిస్తారా అనేది మనకు తెలియదు.
మేడం, ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఆప్తుడని చెప్పొచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అలాంటిది ఆయనే స్వయంగా మీడియా ప్రతినిధులను పిలిచి పిలిచి మరి జగన్మోహన్ రెడ్డి గారు Arrest అవుతున్నట్టు కూడా ప్రమోషన్ అయితే చేస్తున్నారు. ఏంటంటారు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు Arrest తర్వాత ఆయన సీటు కోసం ఆశి ఆశించి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంట?
ఇవాళ కొత్తగా ఆశించడం ఏముంది, జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివి తక్కువ వాడు కాకపోతే అసలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సినవన్నీ కూడా ఆయన తరఫున సజ్జలు మాట్లాడటం ఏంటి? ఒక సలహాదారు గతంలో ఐదు సంవత్సరాలు ప్రెస్ ముందుకు ఆయన రాకుండా ఒక సజ్జల ఆయన ఫేస్ కింద రావడం ఏంటి అంటే దాన్ని బట్టే మీకు అర్థమవుతుంది కదా సజ్జల ఎట్లా ఆక్యుపై చేశాడు.
పార్టీలో తన్ని తాను ఎంత ఇదిగా చేసుకున్నాడు అనేది అర్థమవుతుంది. కాబట్టి ఇవాళ సజ్జలు అనేవాడు మాట్లాడిన మాటల్లో తప్పకుండా నిజం ఉంటుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి Arrest అవుతారు. అయ్యాక పార్టీ పగ్గాలు మరి సజ్జల రామకృష్ణారెడ్డికి ఇస్తారా, మరి ఏం చేస్తారు, లేకపోతే తనే తీసుకుంటారా, లేదు తను తీసుకుని సజ్జల చేత నడిపిస్తారా వెనకాల, ఇవన్నీ కూడా చూడాలి మనం. ఏది ఏమైనా ఇవాళ ముందు kodali nani arrest అయితే అన్ని వికెట్లు డౌన్ అయిపోయినట్టే. ఇంకా మిగిలేది ఎవరు? విడదల రజని, అతను ఎవరు, పేర్ని నాని, తర్వాత రోజా. ముఖ్యమైన వాళ్ళు వాళ్ళే. అంబటి రాంబాబు మీద ఏం కేసులు ఉన్నట్టు లేదు. లక్కీగా ఆయన మద్యం కుంభకోణంలో ఇరుక్కోలేదేమో. అంటే లక్కీలీ ఏమైందంటే ఆయన రెడ్డి కాకపోవటం, అది కూడా ఒక ప్లస్ పాయింట్ అయి ఉండొచ్చు.
ఓకే,